హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను mutton liver fry చేయబోతున్నాండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. ఇది హాఫ్ కేజీ మటన్ లివర్ అండి. 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి మంచిగా. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని ఇలా 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైంది కదండి. ఇలా ఒక బగారాకు వేసుకోవాలండి. ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇది ఫ్రై చేసుకోవాలండి ఒక్క నిమిషం. ఇప్పుడు ఇలా 2 పచ్చిమిరపకాయలు ఇట్లా సన్నగా పొడుగు కట్ చేసి వేసుకోవాలండి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఒక 5-6 ఆకులు పుదీనా వేసుకోవాలి. నీట్గా కడుక్కొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మగ్గిన దాకా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా మగ్గినాయి కదండి. 1 టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిందాక మంచిగా ఫ్రై చేసుకోవాలండి, పండుగ అయిందాక. ఇప్పుడు ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలండి అంతా కలిసిందాక. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదా, మనం నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి మటన్ లివర్, అవి వేసుకోవాలి. హాఫ్ కేజీ ముక్కలు అన్నీ వేసుకోవాలి. మనం తెచ్చుకుంటప్పుడే మటన్ లివర్ ముక్కలు మనకు ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేయించుకోవాలండి. ఇట్లా ఇదంతా ఒకసారి కలుపుకోవాలి మంచిగా. ఇలా టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఇవంతా ఒకసారి కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాం కదండి, మూత పెట్టుకోవాలి. స్టవ్ సిమ్ములో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇప్పుడు మంచిగా మగ్గించుకున్నాం కదండి, మూత తీసి చూసుకోవాలి. మంచిగా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇలా 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. వేసుకొని ఇదంతా కలిసినాక కలుపుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి, కారం వేసుకొని కలుపుకున్నాం కదా. ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలండి. కలుపుకోవాలి ఇదంతా. కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మంట సిమ్ములనే ఉండాలి. మంచిగా దగ్గరికి అయిందాక జర చిక్కబడ్డదాకా ఉడకాలండి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడుకుతుంది కదండి, మూత తీసి చూసుకోవాలి.
ఇప్పుడు మంచిగా దగ్గరకు ఉడుకుతుంది కదండి, సైడ్ నుంచి ఆయిల్ తేలుతుంది కదా. ఇలా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలండి. కలుపుకున్నాం కదండి, ఒక్కసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. ఇదంతా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి దగ్గరికి అయిందాక. మంచిగా ఫ్రై అవుతుంది కదండి. ఇలా ఇప్పుడు మంచిగా నీట్గా కడుక్కొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఇదంతా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి దగ్గరికి అయిందాక. Liver fry, mutton liver fry దగ్గరికి ఫ్రై అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే దాంట్లో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. Mutton liver fry రెడీ అయిందండి. మీరు కూడా ఇట్నే చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది. ఎప్పుడైనా ఇలా ఒకసారి mutton liver fry ఇలా చేసుకొని చూడండి. ఒకసారి ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా చాలా వెరైటీస్ చేసి మన ఛానల్ అప్లోడ్ చేసిండండి. Chicken fry, mutton fry, fish fry, ఇలా చాలా రకాల ఫ్రైలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసిండండి. చూసి అవి కూడా చేసుకోండి. చాలా టేస్ట్ బాగున్నాయండి, చాలా బాగా కుదిరినాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా Jyothi Inti Vanta యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. mutton liver fry ఎలా ఉందో కామెంట్ చేయండి.